ఏపీలో ఇటీవల జరిగిన ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. TDP, Janasena, బీజేపీ కూటమి ఏర్పడి అధికార వైసీపీని ఢీకొట్టాయి. గత ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లలో విజయం సాధించిన వైసీపీ ఈ ఎన్నికల్లో కేవలం పదకొండు సీట్లలో మాత్రమే విజయం సాధించడం సంచలనంగా మారింది. ఆ పార్టీ ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేకపోయింది. నూట డెబ్బై ఐదు సీట్లకి గాను నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకొని కూటమి అధికారంలోకి రావడం జరిగింది. Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేశారు. Pawan Kalyan డిప్యూటీ సీఎం పదవితో పాటు పలు శాఖలకు ఆయన మంత్రిగా వ్యవహరించనున్నారు. కూటమి గెలుపుపై నటుడు, వైసీపీ నేత అయిన Ali స్పందించారు. రాష్ట్ర ఎన్నికల్లో చాలా గొప్ప మెజారిటీతో విజయం సాధించిన TDP అధినేత నారా చంద్రబాబు, నా మిత్రుడు Janasena అధినేత Pawan Kalyan సాధించిన గొప్ప విజయానికి అభినందనలు తెలియజేస్తున్నారు. పది సంవత్సరాల పవన్ కష్టాన్ని ప్రజలు ఆదరించారు. నేనెప్పుడూ ఒక మాట చెప్తుంటా, అది రాజకీయం కావచ్చు, సినిమా కావచ్చు, ప్రజలే న్యాయ నిర్ణేతలు. వారిచ్చిన తీర్పే ప్రతి ఒక్కరూ గౌరవించాలి అని ఆయన తెలిపారు. గెలుపోటములు మొత్తం కూడా ప్రజల చేతుల్లోనే ఉంటాయని ఆయన స్పష్టం చేశారు. డిప్యూటీ సీఎంగా కొత్త బాధ్యతలు తీసుకున్న Pawan Kalyan సినిమా రంగంలో మాదిరిగానే సంచలనాలు సృష్టించే పవర్ స్టార్లా అద్భుతమైన ఫలితాలు సాధిస్తారని మనసారా కోరుకుంటున్నా అంటూ Ali కూటమి నేతలకు అభినందనలు తెలిపారు. ఇక Ali విషయానికి వస్తే సరిగ్గా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వైసీపీలో చేరారాయన. ఎన్నికల ముందు వైసీపీలో చేరడంతో జగన్ ఆలీకి టికెట్ కేటాయించలేకపోయారు. టికెట్ దక్కకపోయినప్పటికీ పార్టీ తరపున Ali ప్రచారం నిర్వహించారు. Ali ప్రచారం చేసిన మైనారిటీ నియోజకవర్గాల్లో వైసీపీ ఘన విజయం సాధించింది. జగన్ సీఎం అయిన తర్వాత ఆలీకి ఎమ్మెల్సీ లేదా రాజ్యసభ పదవులు ఇస్తారని ప్రచారం జరిగింది. జగన్ మాత్రం ఆయనకు ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారుడు పోస్టుతో సరిపెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఆయన వైసీపీ నుంచి ఎమ్మెల్యే లేదా ఎంపీగా పోటీ చేయడం ఖాయంగా అనుకున్నారంతా. నంద్యాల, గుంటూరు పార్లమెంటు స్థానాలకు Ali పేరును పరిశీలిస్తున్నట్లుగా వార్తలు వచ్చాయి. కానీ ఆలీకి ఎన్నికల్లో ఎక్కడా కూడా సీటు దక్కని పరిస్థితి. టికెట్ దక్కకపోవడంతో ఎన్నికల సమయంలో Ali ఎక్కడా కూడా కనిపించలేదు. కూటమి విజయం సాధించడంతో ఆయన వారికి అభినందనలు తెలిపారు.